వచ్చిందా rythubandhu?
వచ్చు లేదు ఇప్పుడు.
ఏమంటారు?
వస్తుంది వస్తుంది అంటే వచ్చు లేదు, సచ్చు లేదు. వస్తుంది వస్తుంది వస్తుంది. అది అది బోర్డు ఇస్తాను, ఇది ఇస్తాను, అది ఇస్తాను, ఏది చేసినా అక్కనే ఉంటుంది.
అంతేనా?
ఏది చేసినా ఎక్కడ వేసే అక్కనే ఉన్నది.
ఎట్లా ఇప్పుడు prajapalana అని చెప్పారు కదా, చేస్తున్నారా పనులు గవర్నమెంట్ వాళ్ళు?
ఎక్కడ చేసిర్రు? ఏం పని చేస్తారు? ఏడేసే కానీ ఉన్నది.
ఓ గ్యారంటీల మీద గ్యారంటీలు ఇచ్చి అన్ని అమలు చేసినామని చెప్తా ఉన్నారు కదా.
ఎక్కడ మరి ఎక్కడి నుంచి చేసిండు? చూసాలే, ఎక్కడ చూసాలే,
అంతేనా?
చూసాలే.
బోనస్ వచ్చిందానే? బోనస్ బోనస్ అస్సలకే రాలే.
లేదు, బోనస్ లేదు, గిన్నెస్ లేదు. పింఛన్ నాకు పింఛన్ లేదు.
పెన్షన్ లేదా?
ఉన్నమాట చెప్పాలి, నాకు పింఛన్ అసలు లేదు.
ఇప్పుడు గత గవర్నమెంట్ మంచి చేసిందా, ఈ గవర్నమెంట్ మంచి చేస్తా పనులు?
ఆ గవర్నమెంటే మంచిగా చేసింది.
ఏం చేసిళ్ళు? ఏం చేసిళ్ళు?
అన్ని పనులు చేసిర్రు kcr sir, super చేసిర్రు.
అంతేనా?
చేయలేని కాదు, ఆయన రైతు, రైతు బిడ్డ. వీళ్ళు అన్నీ దొంగ నాటకం ఆడు.
కాంగ్రెస్ వాళ్ళ?
ఏడేసా కూడా కానీ ఉంటుంది. ఇక అవుతుంది అవుతుందని ఎవరికి ముంగడు
మరి వాళ్ళు కూడా, వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా పని చేస్తా ఉన్నారు కదా.
చేస్తారే తక్కువ, తక్కువ.
ఓకే, మంచిగా ఉందా?
అట్లా
బస్సు పథకం పెట్టిల్లు కదా ఒకటి.
బస్ పథకమా పైసలా ఎందుకది? వచ్చిన పని ఆడ సీట్ల అందరు కలిసి ఆడ ఎక్కి దిగి ఆడ ఖర్చు పెట్టుకొని బతుకుర్రు అన్నాడు అక్కడనే. కానీ ఇక్కడ సిటీ రైతు వ్యవసాయం చేసేవాడు లేదు, ఆడ బేరగాళ్ళకు ఉన్నది. అయ్యో ఇక మేము అట్టోళ్ళం, భూమి ఉండేందుకు అది లేకేందుకు.
10 సంవత్సరాలు ఎట్లున్నారు మీరు? 10 సంవత్సరాలు రైతులు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నాం. అబద్ధం చేసిండు, మంచిగానే ఉన్నాం. ఇవాళ అన్నీ నాటకం ఆడతారు.
ఇప్పుడు పింఛన్లు ఎత్తాను కూడా ఎత్తలేడు. పింఛన్లు ఎత్తాను కూడా ఎత్తలేడు,
పెన్షన్ ఎత్తా ఎత్తలేడా?
ఎత్తలేడు.
ఏమంటాడు?
ఏ ఈ సంవత్సరం గెలిచా కానీ కుదుపుతాడు.
మంచిగా ఉందా మరి గవర్నమెంట్ మంచిగా చేస్తున్నారు పనులు?
ఏ గౌరవం ఏ గెలిచా కానీ ఒక్క పని అవుతుంది.
మళ్ళీ ఎవరు మంచిగా చేసినట్టు?
kcr మంచిగా 2000 500 కానీ 2000 పెంచిండు.
kcr. కానీ వీళ్ళు 4000 అని చెప్పిల్లుగా మరి.
4000 ఎత్తలేడు, ఎత్తలేడు, ఎత్తలేడు.
ఎవరికి ఎక్కడ ఎవరికి ఇచ్చాడు?
2000 kcr 2000లకు వికలాంగకు 4000 ఎత్తాడు కానీ మాకు 2000కు 4000 ఎత్తలేడు.
అంతేనా? మళ్ళీ గెలిపిస్తారా మరి revanthreddyని?
ఇక revanthreddy ఎత్తాడు ఇక మీకు
అంతేనా?
ఇయ్యక్కడి ఇక దాని.
శేషమానం చేస్తుంది. ఈ శేషమానం చేస్తుంది.
అంతేనా? ఈ 4 సంవత్సరాలు మళ్ళీ ఎవరు గెలిపిస్తారు?
మళ్ళా సరే మనకి ఈయన
ఎవరు? kcr? ఆహా, ఇప్పుడు మళ్ళీ యాదికొత్తండా kcr?
అంటే అప్పుడు అది కట్టినది మాకు లేదన్నా ముచ్చట పెట్టద్దు మీరు. ఎట్లా మాట్లాడితే ఎట్లా? ఎవరినో పట్టుకొని పోరా అడిర్రు.